ఏమండోయ్, మీకు ఈ విషయం తెలుసా? Clean bed makes brain happy అంట. Bed ki brain ki ఏం సంబంధం రా అని నేను తల బాదుకున్నాను. ఇంకా తల బాదుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఎక్కడ చదివానో అక్కడే చదివితే పోలే అని కొంచెం డీప్గా చదివితే అక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారండి. లేచిన వెంటనే మనం దిండ్లు బెడ్షీట్లు ఎట్లా అంటే అట్లుంటాయి కదా, అది చూసిన ప్రతిసారి అబ్బా ఇంకో 2 మినిట్స్ పడుకుందాం, అబ్బా ఇంకో 5 మినిట్స్ పడుకుందాం అనుకుంటుంటదంట బ్రెయిన్. అట్లా కాకుండా లేచిన వెంటనే బలవంతంగా అయినా కానీ ఆ బెడ్షీట్లు మడతపెట్టి బెడ్ క్లీన్ చేసుకున్నామంటే అండి ఇంకా బ్రెయిన్కి మెసేజ్ పోతుందంట, ఇంక ఇప్పుడు పడుకునే టైం కాదు పరిగెత్తాల్సిన టైము అని చెప్పేసి. అందుకని పొద్దున్న లేచిన వెంటనే నేను రోజు ఇట్లా క్లీన్ చేసుకుంటానండి. దీనివల్ల కొన్ని మా ఆయనలో చేంజెస్ కూడా చూశాను. బెడ్రూమ్లలో బాత్రూమ్లు కామన్ అయిపోయాయి కదండి. తుడిచిన టవాళ్ళు ఈడ్చిన బట్టలు అన్నీ బెడ్ పైన వేసి వెళ్ళేటోడు మా ఆయన అయితేను. ఇంకా నేను ఎప్పుడైతే క్లీన్ చేయడం మొదలు పెట్టానో అప్పుడు వేయడం మానేశాడు. ఏమి వేయకుండా ఉన్నావు ఈ మధ్య అంటే, ఎలాగో క్లీన్గా ఉంది కదా మళ్ళీ మెస్ చేయడం ఎందుకని ఆరేస్తున్నా.